Hello friends, welcome to my channel. ఈరోజు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి bramahangaru gutta మీదకి మా ఇద్దరు పిల్లలతో సహా బైక్ మీద వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఈ ఆలయ విశిష్టత, దీనికి సంబంధించినటువంటి మొత్తం విషయాలు ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయగలరని కోరుతున్నాను. Thank you. ఈ గుట్ట మీద కొద్దిమంది మాత్రమే మనం చూడొచ్చు. అయితే శివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజుల్లో ఇక్కడ జాతర నిర్వహిస్తూ భక్తులు అధిక సంఖ్యలో వస్తారని అని చెప్పి ఇక్కడ పూజారి చెప్పడం జరిగింది. గుట్టపైకి దారి కాస్త ప్రమాదకరంగానే ఉంది. మా బైక్ ఎలా ఇబ్బంది పడుతుందో మీరు చూడొచ్చు. దీనికి మంచి రోడ్డు మార్గం వేసినట్లయితే ఎంతో అభివృద్ధి చెందుతుందని భావించవచ్చు.
వాళ్ళ దగ్గర డాగ్ ఉంది, డూడల్ ఉంది, రాబిట్ ఉంది. అమ్మా ఆ కొండ ఎక్కుదామా? కాలు గుచ్చుకుంటుంది. ఫ్లవర్ ఒకటి గుచ్చుకున్నాము. చాలా ఏ మళ్ళీ గుచ్చుకుంటుంది.
దేవుళ్ళు దేవుళ్ళు వేద పాఠశాల ఉంది నాన్న ఇక్కడ.
హలో ఫ్రెండ్స్, ఈ కనకదుర్గాదేవి ఆలయంలో అఖండ జ్యోతి నిరంతరం వెలుగుతుంది. ఇది విజయవాడ నుంచి జ్యోతిని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయాన్ని చూసినట్లయితే ఆలయం చుట్టూ దేవతామూర్తి వివిధ రకాల అవతారాలు మొత్తం కూడా చాలా చక్కగా గుడి చుట్టూ చిత్రించడం జరిగింది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో వేద పాఠశాల కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా వేదాలను అభ్యసిస్తున్నారు. గుట్టపైన చాలా ఆహ్లాదకరమైన నిర్మలమైన ప్రశాంతమైన దేవాలయాన్ని చూడవచ్చు. ఈ దేవాలయాన్ని అందరూ సందర్శించి మన యొక్క కోరికల్ని అమ్మవారికి విన్నవించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం మనం విద్యార్థులందరూ కూడా తమ యొక్క పఠనంలో నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ జరిగే పూజల్లో వివిధ రకాలైనటువంటి మొక్కులు దేవతకు చెల్లించడాన్ని మనం చూడవచ్చు. అదేవిధంగా ఏరియల్ వ్యూ చూసినట్లయితే నల్గొండ టౌన్ అనేది ప్రశాంతమైన వాతావరణంతో మనం ఇక్కడ నుంచి చాలా సుందరమైన దృశ్యం కనిపిస్తుంది. వ్యూ పాయింట్, ఏరియల్ పాయింట్గా మనం దీన్ని చూడవచ్చు. వేద పాఠశాల విద్యార్థులు వారి యొక్క స్వీయ అభ్యసనాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ కాళికాదేవి రూపాన్ని మనం చూడవచ్చు. భక్తులందరూ తమ యొక్క మొక్కులను తీర్చుకునేటువంటి ప్రదేశంగా దేవతా విగ్రహం ఎంత చక్కగా సుందరంగా గంభీర్యంగా ఉందో మనం చూడవచ్చు. వేగంగా వీచే చల్లని గాలిని మనం ఇక్కడ ఆస్వాదించవచ్చు. ఈ దేవాలయాన్ని సందర్శించే సందర్భంలో మా ఇద్దరు అబ్బాయిలు గౌతమ్ కృష్ణ, ప్రణవ్ కృష్ణ బాగా అలసిపోయి బండపై ఎలా సేద తీరుతున్నారో చూడవచ్చు. పాపం మా చిన్నోడు మిన్ను నడిచి నడిచి కాళ్ళన్నీ నొప్పులు పెట్టాయి పాపం. దుర్గా భవాని సమేత కాశీ విశ్వేశ్వరుడు ఉన్నటువంటి దేవాలయం. అదేవిధంగా enugupadam chettu త్వరలో వీరబ్రహ్మం గారు తపస్సు చేసినటువంటి ప్రదేశంగా ఇక్కడ మనకు చరిత్రలో ప్రతీతి.
ఈ enugupadam chettu లేదా బుర్రవృక్షం మధ్యలో చాలా విశాలమైన ప్రదేశాన్ని మనం చూడవచ్చు. ఇక్కడే స్వామివారు తపస్సు చేయడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన చెట్టుగా కొన్ని వేల సంవత్సరాలు అంటే సుమారుగా వెయ్యి సంవత్సరాలకు పైగా ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు దీని గురించి మనకు వివరించడం జరిగింది. సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం కాకతీయ రాజు రుద్రమదేవుడు ఆయన సతీమణి పెన్నాదేవి గారు కాశీని సందర్శించి ఆ భగవంతుని వేడుకొని అక్కడ నుండి శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినట్టుగా చరిత్రకారులు తెలియజేస్తున్నారు.
రండి.
అందుకే ఈ దేవాలయాన్ని కాశీ విశ్వేశ్వరాలయాన్ని కూడా పిలుస్తున్నారు. ఇక్కడ ఆలయ పూజారి గారు పెద్దలు గారు మరియు రాములమ్మ గారు ఇక్కడే నివాసం ఉంటూ దేవుడికి కావాల్సిన అన్ని సేవలు నిర్వహించడం జరుగుతుంది. అయితే బ్రహ్మంగారు నిజాం నవాబుకి కాలజ్ఞానం గురించి బోధించి అదే దారిలో మార్గమధ్యంలో వస్తూ నల్గొండలో ఉన్నటువంటి ఈ గుట్ట పైన enugupadam chettu త్వరలో తన తపస్సు నిర్వహించి ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే అప్పటి నుంచి ఈ దేవాలయాన్ని బ్రహ్మంగారి గుట్టగా పిలుస్తున్నారని చెప్పి పూజారి గారు మనకు వివరించడం జరిగింది. విశ్వేశ్వరాలయం బయటికి వచ్చిన తర్వాత కుడివైపు తిరిగితే కొద్ది దూరంలో మనకి అతి పురాతనమైనటువంటి రామాలయం కనిపిస్తుంది.
శ్రీ
ఈ రామాలయంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి దేవతామూర్తులు ఇక్కడ ఉన్నాయి.
రామాలయము.
ఇక్కడ పూజారి చాలా ప్రశాంతంగా నియమ నిబంధనలతో పూజలు చేయడం మనం చూడొచ్చు.
तुमर दुआरे असुर निकंदन सुख होई जो यह पढ़ हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि तेरा की जय। नाथ हृदय महाडेरा। पवन तनయ సంకట హరణ మంగళ మారుతి రూప రామ లక్ష్మణ సీతా సహిత హృదయ మనోజ్ ప్రభు. జయ బోలో సీతారామచంద్ర భగవాన్ కి.
జై శ్రీరామ్, జై ఆంజనేయ. అదేవిధంగా ఈ దేవాలయంలో ఒక నల్లని ఆవులు అనేవి ఉన్నాయి. ఆవులకి మనం ఆహారం అందించడం ద్వారా కొంత పుణ్యం సంపాదించు సంపాదించవచ్చు. అదేవిధంగా ఇక్కడ రేణుకెల్లమ్మ దేవాలయం కూడా మనం చూడవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినదైతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.